Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన రెసిపీ హెల్తీగా టీని ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ టైం చేసేవారు కూడా కరెక్ట్ అయిన కొలతలతో టీని ప్రిపేర్ చేసేలాగా ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడితే టీ కమ్మగా హెల్తీగా వస్తుందనేది తెలుసుకుంటూ టీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకుని ఒక గ్లాస్ వాటర్ని వేసేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్ల టీ పొడి వేస్తున్నాను. ఏ టీ పొడి అయినా పర్వాలేదు. ఒక ఇంచి అల్లాన్ని పైన స్కిన్ తీసేసి ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇలా కొద్దిగా అలా దంచేసి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకుందాం. మార్కెట్ నుంచి గులాబీ పువ్వులను తెచ్చేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని నీడలోనే ఆరబెట్టుకొని ఇలా స్టోర్ చేశానండి నేను ఒక బాటిల్లో గులాబీ రేకుల్ని. ప్రతిరోజు టీలో వేయడం నాకు అలవాటు అన్నమాట. టీలో గులాబీ రేకులు వేయడం వల్ల టీకి మంచి చిక్కదనము, కమ్మని రుచి వస్తుందన్నమాట. ఫ్రెష్గా ఉన్న గులాబీ రేకులను వేయకూడదండి, వగరు వస్తుంది టీ. ఇలా ఎండబెట్టుకొని గులాబీ రేకుల్ని టీలో వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసే టీలో కూడా ఒక టేబుల్ స్పూన్ గులాబీ రేకుల్ని చేతిలో వేసుకొని కొంచెం అలా క్రష్ చేసి వేసామంటే త్వరగా ఉడుకుతుంది. ఒక టేబుల్ స్పూన్ కాడలు లేకుండా పుదీనా ఆకులను మాత్రమే శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసి ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు ఉడికే లోపల చూడండి, టీ పొడి, పుదీనా ఆకులు అన్నీ కూడా చాలా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు అదే గ్లాస్తో, ఏ గ్లాస్తో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు కాచిన పాలను వేస్తున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ల చక్కెర వేస్తున్నానండి. మీ టేస్ట్కి తగినట్టు చక్కెర వేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు డయాబెటిక్ వారైతే చక్కెర లేకుండా కూడా ఈ టీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చక్కెర వేశాక ఒకసారి కలిపేసుకొని మరో మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. మూడు నిమిషాలకంతా టీ బాగా ఉడికిపోయి డార్క్ షేడ్లో వచ్చేసింది కదండి. పాలు వేసాక మూడు నిమిషాల కంటే ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకు కమ్మగా హెల్తీగా టీ రెడీ అయిపోయింది. ఫిల్టర్ పట్టేసుకుందాం. మార్నింగ్ టైంలోనే కాదండి, ఈవినింగ్ టైంలో కూడా ఏదైనా స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుని తింటూ ఇలా టీని తాగామంటే ఎంత బాగుంటుందో కదా. చూశారు కదండి, ఫస్ట్ టైం చేసేవారు కూడా టేస్టీగా హెల్తీగా కరెక్ట్ అయిన కొలతలతో టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది నేను చూపించాను కదండి. ఈ ప్రాసెస్లో టీని ప్రిపేర్ చేసి మీరు కూడా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.